మనం నిలబడాలన్నా, బెండవ్వాలన్నా, పక్కకు తిరగాలన్నా మనకు ఆధారం వెన్నుముక. మనల్ని జీవితాంతం నిలబెట్టి ఉంచేది ఇదే. అలాంటి ఈ స్పైన్కి ఏదైనా ఇష్యూ అయ్యి ఒక రెండు రోజులు బ్యాక్ పెయిన్ వస్తే ఎంత ఇబ్బందిగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఎటూ కదల్లేం, ఏ పనీ చేయలేం. అయితే ప్రపంచంలో ఉన్న ఎనభై శాతం మంది ప్రజలు తమ జీవితకాలంలో ఒక్కసారైనా బ్యాక్ పెయిన్తో బాధపడతారట. అంతెందుకు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది డాక్టర్ని విజిట్ చేయడానికి గల కారణాలలో నడుము నొప్పి ఐదవ ప్లేస్లో ఉంది. మరి ఇంతమంది ఇబ్బంది పడుతున్న బ్యాక్ పెయిన్ ఎందుకొస్తుంది? అసలు మనం స్ట్రేట్గా నిలబడ్డానికి కారణమైన వెన్నుముక నిర్మాణం ఎలా ఉంటుంది? ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఒకవేళ బ్యాక్ పెయిన్ ఉంటే ఎలా తగ్గించుకోవాలి? ఎక్కువ మంది ఇబ్బంది పడే సయాటికా అంటే ఏమిటి? బ్యాక్ పెయిన్కి కిడ్నీ స్టోన్ వల్ల వచ్చే పెయిన్కి తేడా ఎలా తెలుసుకోవాలి? ఇలా బ్యాక్ పెయిన్ గురించి మనకి తెలియని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి తెలుసుకోవడం వల్ల ఇన్ కేస్ బ్యాక్ పెయిన్ వల్ల మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినా డాక్టర్ గారు చెప్పే విషయాలు మనకు ఈజీగా అర్థమవుతాయి. కాబట్టి మీకు తెలిసిన వాళ్లలో ఎవరైనా బ్యాక్ పెయిన్తో బాధపడుతుంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అసలు ఈ బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుందో తెలియాలంటే ముందు మన వెన్నుముక నిర్మాణం గురించి మనకు అర్థమవ్వాలి. వెన్నుముకని స్పైన్ అని అంటారు. ఈ వెన్నుముక చూడడానికి ఎస్ లెటర్ షేప్లో ఉంటుంది. కానీ వయసు పెరిగే కొద్దీ చాలామందిలో ఈ ఎస్ షేప్ కోల్పోయి సి షేప్లోకి మారుతుంది. అందుకే ముసలివాళ్లు ముందుకు వంగి బెండై నడుస్తూ ఉంటారు. ఈ వెన్నుముక పైనుండి క్రింద వరకు ఒకే ఎముకలా కాకుండా వెట్టిబ్రీ అనే ముప్పై మూడు చిన్న చిన్న ఎముకలతో తయారై ఉంటుంది. పైనుండి క్రింద వరకు మొత్తం వెన్నుముకను చూసుకుంటే ఇది ఐదు భాగాలుగా ఉంటుంది. ముందుగా పైన ఉండేది సర్వైకల్ రీజియన్. ఇది మెడభాగంలో ఉంటుంది. దీనిలో ఏడు సర్వైకల్ బోన్స్ లేదా సర్వైకల్ వెట్టిబ్రలు ఉంటాయి. వీటిని సింపుల్గా C one, C two, C three ఇలా సి సెవెన్ వరకు చెప్తారు. ఇవి మన తలకు సపోర్ట్గా ఉంటూ తలను అటూ ఇటూ తిప్పడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ భాగాన్ని థొరాసిక్ రీజియన్ అంటారు. ఇవి ముందు చెప్పుకున్న బోన్స్ కన్నా కొంచెం పెద్దగా ఉంటాయి. దీనిలో పన్నెండు థొరాసిక్ వెట్టిబ్రే ఉంటాయి. వీటిని T one, T two, T three ఇలా టీ ట్వెల్వ్ వరకు చెప్తారు. ఇవి చెస్ట్లో ఉండే రిబ్స్తో అంటే పక్కటి ఎముకలతో కలిసి ఉండి చెస్ట్ ఏరియాకి సపోర్ట్గా ఉంటాయి. నెక్స్ట్ లోవర్ రిబ్ నుండి పెల్విస్ వరకు ఉండే భాగాన్ని లంబార్ రీజియన్ అంటారు. దీనిలో ఐదు లంబార్ వెట్టిబ్రేలు ఉంటాయి. L one, L two, L three, L four, L five ఇలా ఐదు బోన్స్ ఉంటాయి. పైన ఉండే అప్పర్ బాడీ వెయిట్ అంతా వీటిమీద పడుతుంది. ఇప్పుడు చెప్పుకున్న ఈ మూడు భాగాలు కూడా మూవబుల్ పోర్షన్స్, అంటే విడివిడిగా ఉండే ఈ బోన్స్ మధ్యలో మూవ్మెంట్ ఉంటుంది. ఇక నాల్గవది సాక్రల్ రీజియన్. ఇది చూడ్డానికి ట్రయాంగిల్ షేప్లో ఒకటే ఎముకలా ఉంటుంది, కానీ నిజానికి S one, S two, S three, S four, S five ఇలా ఐదు ఇండివిజువల్ బోన్స్తో తయారై ఉంటుంది. ఇవి మనం పుట్టినప్పుడు విడివిడిగానే ఉంటాయి. కానీ పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య వయసులో అవి కలిసిపోయి ఒక బోన్గా మారిపోతుంది.
ఈ సింగిల్ బోన్ని సాక్రమ్ అని కూడా అంటారు. ఇక ఫిఫ్త్ రీజియన్ చివర్లో ఉంటుంది. దానిని కాక్సిజల్ రీజియన్ అంటారు. దీనిలో C O one, C O two, C O three, C O four ఇలా నాలుగు కాక్సిజల్ అనే చిన్న చిన్న బోన్స్ ఉంటాయి. ఇవి కూడా వయసు పెరిగే కొద్దీ అన్నీ కలిసి ఒకటిగా మారిపోతుంది. దీనిని కాక్సిక్స్ లేదా టెయిల్ బోన్ అని అంటారు. ఈ మొత్తం ముప్పై మూడు బోన్స్ అన్నీ కలిసి ఒకదానితో ఒకటి ఇంటర్లాక్ అయి ఉంటాయి. ఇలా ప్రతి వెట్టిబ్రేకి అంటే ప్రతి బోన్కి మధ్యలో డిస్క్ అనే మెత్తటి భాగం ఉంటుంది. ఇవి స్ప్రింగ్లా పనిచేస్తూ షాక్ని అబ్జార్బ్ చేసుకుంటూ ఉంటాయి. ఈ డిస్క్కి బయట లేయర్ థిక్గా ఉంటుంది. సెంటర్లో భాగం సాఫ్ట్ జెల్లా ఉంటుంది. మనం పుట్టినప్పుడు ఈ డిస్క్లో దాదాపు ఎనభై శాతం వాటర్ కంటెంట్ ఉంటుంది. కానీ వయసు పెరిగే కొద్దీ అది తగ్గిపోయి ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతుంది. మీకు తెలుసా, ఉదయం నిద్రలేచినప్పటితో పోల్చుకుంటే రాత్రి పడుకునే సమయంలో మన హైట్ అనేది వన్ టు టూ సెంటీమీటర్లు తక్కువగా ఉంటుంది. ఎందుకంటే పగలంతా వెయిట్ అనేది ఈ డిస్కుల మీద పడడంతో ఈ డిస్కులు కంప్రెస్ అయిపోయి వీటిలోని ఫ్లూయిడ్స్ని కోల్పోతూ ఉంటాయి. దానివల్ల పగటి సమయంలో హైట్ తగ్గుతూ ఉంటుంది. కాని రాత్రి పడుకున్న సమయంలో వీటిమీద ప్రెషర్ ఉండదు కాబట్టి ఈ డిస్కులు మళ్లీ బాడీలోని వాటర్ని తీసుకుని నార్మల్ హైట్కి వస్తాయి. అయితే ఈ వెన్నుముక్క ఉపయోగమేంటి అనేది చూసుకుంటే మనం ముందు చెప్పుకున్నట్లుగా మనం స్ట్రేట్గా నిలబడ్డానికి, బెండ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అంతేకాదు, మన స్పైనల్ కార్డ్ని అంటే వెన్నుపాముని కూడా రక్షిస్తూ ఉంటుంది. మన బాడీలో మెదడు ఎంత ఇంపార్టెంటో ఈ వెన్నుపాము కూడా అంతే ఇంపార్టెంట్. ఇది మెదడు నుండి బాడీకి, బాడీ నుండి మెదడుకి సిగ్నల్స్ని ట్రాన్స్మిట్ చేస్తూ ఉంటుంది. అలా ప్రతి సెకండ్కి కొన్ని లక్షల సిగ్నల్స్ ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. ఈ స్పైనల్ కార్డ్కి ఏదైనా జరిగితే డ్యామేజ్ అయిన భాగాన్ని బట్టి బాడీలోని కొన్ని భాగాలు పనిచేయవు. పెరాల్సిస్ రావచ్చు, సెన్సేషన్స్ కోల్పోతారు. అందుకే ఈ స్పైనల్ కార్డ్ని మన వెన్నుముక ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. మనం ఇంతకు ముందు చెప్పుకున్న చిన్న చిన్న బోన్స్ని గమనిస్తే వాటికి వెనక భాగంలో ఒక హోల్ ఉంటుంది. ఈ బోన్స్ అన్నిట్నీ ఒకదానిమీద ఒకటి పెడితే ఒక టనల్లా ఏర్పడుతుంది. దీనిని స్పైనల్ కెనాల్ లేదా వెర్టిబ్రల్ కెనాల్ అంటారు. దీనిలో వెన్నుపాము సేఫ్గా ఉంటుంది. అలాగే ఈ వెన్నుముకలోని చిన్న చిన్న బోన్స్ ఒకదానిమీద ఒకటి ఉన్నప్పుడు వాటి పక్కల నుండి చిన్న గ్యాపులుంటాయి. వీటి ద్వారా వెన్నుపాము నుండి వచ్చే ముప్పై ఒక్క జతల వెన్నునాడులు రెండు వైపుల నుండి బాడీ అంతటా విస్తరించి ఉంటాయి. బ్రెయిన్ నుండి వచ్చే సిగ్నల్స్ వెన్నుపాము ద్వారా ప్రయాణించి ఈ నాడుల ద్వారా బాడీ అంతటికి చేర్తాయి. కేవలం ఈ వెన్నుముక ఒక్కటే కాకుండా దానికి సపోర్ట్గా పైనుండి క్రింద వరకు కొన్ని మజిల్స్, లెగమెంట్స్, ఫ్యాసెట్ జాయింట్స్ ఉంటాయి. ఇవన్నీ కలిసి మన వెన్నుభాగం ఒక స్ట్రాంగెస్ట్ స్ట్రక్చర్గా తయారవుతుంది. ఇవన్నీ కలిసిన మన వెన్నుముక్క రెండు వేల ఆరు వందల నుండి మూడు వేల మూడు వందల పౌండ్ల ఫోర్స్ని ఈజీగా హ్యాండిల్ చేయగలదు. కానీ మజిల్స్, లెగమెంట్స్, ఫ్యాసెట్ జాయింట్స్ ఏమీ లేకుండా ఓన్లీ వెన్నుముక్క ఒక్కటే ఉంటే అది కేవలం నాలుగు పాయింట్ ఏడు పౌండ్ల ఫోర్స్ని మాత్రమే హ్యాండిల్ చేయగలదు. కాబట్టి చుట్టూ ఉండే మజిల్స్, లెగమెంట్స్ వెన్నుకి ఎంత బలాన్నిస్తాయో అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ కలిసి మన వెన్నుముక్క మీద పడే షాక్ని, స్ట్రెస్ని అబ్జార్బ్ చేసుకుని డిస్ట్రిబ్యూట్ చేస్తాయి. వెన్నుముక్క మీద ప్రెషర్ని తగ్గిస్తాయి. ఇప్పటివరకు మనం వెన్నుముక నిర్మాణం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది అనేది చూద్దాం.
మనకు వచ్చే బ్యాక్ పెయిన్లో తొంభై ఏడు శాతం మెకానికల్ ఇష్యూస్ వల్లే వస్తాయి. అంటే పూర్ పోస్చర్ వల్లగాని, బరువులు సరిగ్గా ఎత్తకపోవడం, రాంగ్ మూవ్మెంట్, ప్రమాదాలు జరగడం వంటివి. కాబట్టి ఇప్పుడు సాధారణంగా ఎక్కువ మందికి వచ్చే బ్యాక్ పెయిన్ల గురించి చూద్దాం. నంబర్ వన్, డిస్క్ బల్జ్ అవ్వడం. అంటే వెన్నుముకలో ఉండే ప్రతి చిన్న చిన్న బోన్కి మధ్యలో డిస్కులు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఒక్కొక్కసారి వీటి మీద ప్రెషర్ పెరిగిపోయినప్పుడు డిస్క్కి బయట ఉండే లేయర్ వీక్ అయిపోయి లోపల ఉండే జెల్ వంటి భాగం బయట లేయర్ని నొక్కి ఉబ్బినట్లుగా తయారవుతుంది. ఇది పక్కనే ఉన్న నర్వ్స్ని అంటే నాడులను నొక్కుతుంది. దీనివల్ల ఆ ప్రాంతంలో బ్యాక్ పెయిన్ వస్తుంది. Next herniated disc. ఇదేంటంటే డిస్క్ బల్జ్ అవ్వడం కాకుండా ఏకంగా బయట లేయర్ చిరిగిపోయి లోపల ఉన్న జెల్ బయటకు వచ్చేసి పక్కన ఉన్న నాడులను నొక్కుతుంది. అప్పుడు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. Next muscular type back pain. అంటే సరిగ్గా కూర్చోకపోయినా, ఎక్కువ బరువులు ఎత్తినా స్పైన్ చుట్టూ ఉండే మజిల్స్ బెనకడం, పట్టేయడం, మజిల్ ఫైబర్స్ చీలడం వంటివి జరుగుతుంది. దీనినే మజిల్ స్ట్రెయిన్ అని కూడా అంటారు. అప్పుడు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇది చాలా మందిలో కామన్గా వచ్చే బ్యాక్ పెయిన్. నెక్స్ట్ స్పాండిలోస్థిసిస్. అంటే వెన్నెముకలోని చిన్న చిన్న బోన్స్ అన్నీ వరుసగా ఉంటాయి కదా, వాటిలో ఒక బోన్ స్లిప్ అయ్యి దాని క్రింద ఉన్న దానికన్నా ముందుకు వచ్చేస్తుంది. ఇది కూడా బ్యాక్ పెయిన్కి కారణమవుతుంది. Next sciatica. ఇది చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య. నడుమునొక్కు క్రింద భాగంలో రెండు వైపుల నుండి మొదలై రెండు సయాటిక్ నర్వలు బటక్స్ ద్వారా తొడలు, కాళ్లు, పాదాల వరకు వెళ్తాయి. మన శరీరంలో అతి పొడవైన నాడులు ఇవే. అయితే స్పైన్లో ఉండే డిస్కులు ఇలా కాళిభాగంలోకి వెళ్లే సయాటిక్ నర్వలను ప్రెస్ చేయడం వల్ల కేవలం నడుము నొప్పి మాత్రమే కాకుండా ఒకవైపు బటక్ భాగంలో గానీ ఒకవైపు కాళిలో గానీ కంటిన్యూయస్గా పెయిన్ రావడం, తిమ్మిరి, కాలు కదపడానికి ఇబ్బందిగా ఉండడం, నడిచినప్పుడు నిలబడినప్పుడు కాలు నొప్పి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సయాటికా లక్షణాలు. ఎక్కువగా సయాటికాలో ఏదో ఒకవైపు కాళిలో మాత్రమే నొప్పి వస్తుంది. చాలా తక్కువ మందిలో మాత్రమే రెండు వైపులా వస్తుంది. ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా మెకానికల్ ఇష్యూస్ వల్ల వచ్చే బ్యాక్ పెయిన్లు. ఇవి కాకుండా వెన్నుముకలో ఏదైనా ఇన్ఫెక్షన్ సోకడం, కిడ్నీలో స్టోన్స్ ఉండడం, అంతెందుకు ఎక్కువ స్ట్రెస్కి గురైనా కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నప్పుడు మెడ, వీపు భాగంలో ఉండే మజిల్స్ స్టిఫ్గా మారడం వల్ల కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. అయితే కొంతమందిలో బ్యాక్ పెయిన్ రాగానే కిడ్నీలో స్టోన్స్ ఏమో అని అనుమానంతో భయపడుతుంటారు. అయితే బ్యాక్ పెయిన్కి కిడ్నీ స్టోన్స్ వల్ల వచ్చే పెయిన్కి తేడా ఏంటంటే, ఏదైనా యాక్టివిటీ చేసినప్పుడు, అంటే ఎక్కువగా నడిచినప్పుడు, వంగినప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు నొప్పి వస్తుంటే అది కేవలం నడుము నొప్పి అవుతుంది. అదే ఏ పని చెయ్యకపోయినా పెయిన్ రావడం, అది కూడా విపరీతమైన పెయిన్ రావడం, యూరిన్కి వెళ్ళినప్పుడు మంట రావడం, యూరిన్లో బ్లడ్ రావడం, ఒక్కొక్కసారి జ్వరం, వాంతులు రావడం, ఎక్కువసార్లు యూరిన్కి వెళ్లడం, ఇలాంటి సూచనలు ఉంటే కిడ్నీ సమస్య అవ్వచ్చు. నెక్స్ట్ బ్యాక్ పెయిన్ రావడానికి గల రీజన్స్ ఏంటి, రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం.
ఫ్రెండ్స్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి షాపింగ్ సైట్లలో కొన్ని ప్రోడక్ట్ ప్రైస్లు సడన్గా డ్రాప్ అవుతూ ఉంటాయి. వీటిని లైట్నింగ్ డీల్స్ అంటారు. ఇవి ఎంతసేపు ఉండవు, బట్ ప్రైస్లు చాలా తక్కువగా ఉంటాయి. కానీ మనం బిజీ లైఫ్లో ఎప్పటికప్పుడు వాటిని చెక్ చేసుకుంటూ ఉండలేం. కాబట్టి అటువంటి ఆఫర్స్ని మిస్ అవుతూ ఉంటాం. సో దానికి బెస్ట్ ఆప్షన్ మీరు టెలిగ్రామ్లో షాప్ మెడిల్స్ పేజ్లో జాయిన్ అవ్వండి. ఈ గ్రూప్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, అజియో వంటి టాప్ వెబ్సైట్లలో ఉండే ఆఫర్స్ని ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూ ప్రైస్లు డ్రాప్ అయినప్పుడు వెంటనే వాటిని గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఏ బ్యాంక్ కార్డ్ యూజ్ చేస్తే ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది, ఏ సేల్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఇలాంటి వివరాలన్నీ కూడా షాప్ మెడల్స్ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. సో మీరు ఈ డీల్స్ ద్వారా చాలా అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసిగాని లేదా టెలిగ్రామ్లో షాప్ మెడల్స్ డీల్స్ అని సెర్చ్ చేసిగాని ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా టెలిగ్రామ్ లేని వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ లింక్ మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మంచి మంచి ఆఫర్లను, అప్డేట్లను మిస్ అవ్వకుండా పొందండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు చెప్పుకున్న అన్ని సమస్యలకు మనం చేసే చిన్న చిన్న తప్పులే కారణమవుతాయి. మరి బ్యాక్ పెయిన్ రావడానికి గల కారణాలేంటి, ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ రాకుండా ఎలా కాపాడుకోవాలి అని తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం. క్యాన్సర్, డయాబెటీస్లో బ్యాక్ పెయిన్ అనేది ఒక వ్యాధి కాదు. నడుము భాగాన్ని ఎఫెక్ట్ చేసే కొన్ని కండిషన్స్కి ఒక సిమ్టమ్ అంతే.